హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక స్మాల్ మన ఫౌండర్ నుంచి అండి, ఒక స్మాల్ ఆడియో కూడా చేశారు, ఒక పర్సన్ పంపించారనమాట. అంటే తన ఆవేదన కావచ్చు, తన బాధ గురించి కావచ్చు చెప్పుకున్నారు. దాని గురించి కూడా మనం పూర్తిగా దీంట్లో తెలుసుకుందామండి. ముందుగా ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పాను కదా, దాని గురించి తెలుసుకునే ముందు ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని ప్రతి ఒక్కరు కూడా పాటించండి. అలాగే ఇంకా మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నా స్ట్రెంత్ అండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా సూపర్ న్యూస్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఎస్టర్డే ఎల్సీ మెంబర్ నుంచి ఒక లైవ్ అనేది జరగడం జరిగింది. దాని గురించి మనం ఫస్ట్ తెలుసుకుందాం. victory with ash లో ఐదు లక్షల మందిని దాటేశాం. ఇది సాధారణ విజయం కాదు. ప్రతిరోజు కొత్తగా వేలాది మంది జాయిన్ అవుతున్నారు. ఓపికగా ఉంటే ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుందని చెప్పారండి. ఇంకా దాదాపుగా నాకు కూడా కొందరు మెసేజ్ చేశారు, sir victory with ash joining అవ్వడానికి రిఫరల్ లింక్ పంపించండి అని. స్టిల్ ఇప్పటికి కూడా చాలా మెంబర్స్కి ఇంకా రిఫరల్ లింక్ అందరు అంటే వాళ్ళ దగ్గరికి ఇంకా చేరుకోలేదు అనుకుంటాను. ఓకే, ఎవరికైనా ఇంకా లింక్ కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో పిన్ చేయండి. మన గ్రూప్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ గ్రూప్ ఉంటుందన్నమాట. దాంట్లో జాయిన్ అయ్యి మీరు అక్కడి నుంచి నాకు టెక్స్ట్ చేయవచ్చండి. ఓకే, ఈరోజు నేను మాట్లాడాలనుకున్న మాట్లాడాలనుకున్నది అసలు విషయం పర్సనల్ ట్రైనింగ్ అంటే ఎందుకు అవసరం అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో పర్సనల్ ట్రైనింగ్ అనేది ఎందుకు అవసరం అన్నట్టు చెప్పారండి ఆయన. దాని గురించి మనం తెలుసుకుందాం. సి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. నేను పాత రోజుల్లో జిమ్ ట్రైనర్గా పనిచేశాను. వాళ్ళు తప్పుగా వ్యాయామాలు చేస్తుంటే వెంటనే చెప్పేవాడిని, ఎందుకంటే అది వాళ్ళ ఆరోగ్యానికి, అదేవిధంగా ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళు తప్పుగా చేస్తే కరెక్ట్గా చెప్పడం గుడ్ థింగ్ అన్నట్టు చెప్పాడండి ఆయన. అదేవిధంగా victory with ash లో కూడా మనల్ని సరిగ్గా నడిపించే ప్లాట్ఫామ్ అన్నట్టు చెప్పాడండి ఆయన. ఇది ఒక ట్రైనర్ అనమాట. ఒక ట్రైనర్గా మనల్ని ప్రతిదీ గైడ్ చేస్తుందన్నట్టు చెప్పారు. ఇక్కడ మీరు బిజినెస్ అయినా నేర్చుకోవచ్చు, జీవితానికి అవసరమైన పాఠాలైనా నేర్చుకోవచ్చు, personal growth, online business, mindset ఇవన్నీ ఇక్కడే నేర్చుకోవచ్చు అన్నట్టు చెప్పారండి. ముఖ్యంగా ఇది పూర్తిగా ఫ్రీ, ఫీజులు లేవు, ఛార్జీలు లేవు. విజయం సాధించడానికే ఈ ప్లాట్ఫామ్ రూపొందించబడింది అన్నట్టు చెప్పారండి ఆయన.
ఇక్కడ ఎటువంటి ఫీజులు పే చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, ఛార్జీలు లేవు. కేవలం విజయం పొందడానికి మాత్రమే ఈ ప్లాట్ఫామ్ అనేది తయారు చేశారన్నట్టు చెప్పారు. ముఖ్యంగా మనం అందరం జీవితంలో ఒక దశలో చూస్తే ఒక ప్రశ్నగా మారుతుందన్నమాట. అది నిజంగా నేను కోరుకున్న జీవితం కాదే, అది మార్చుకోవడానికి మీకు మార్గం కావాలి, వెంటపడి చెప్పేవాళ్ళు కావాలి, మనల్ని ముందుకు నడిపించే వాళ్ళు కూడా కావాలి. అదే victory with ash. ఆయన ఏం చెప్పారంటే, మన జీవితంలో మనం రోజు చేస్తున్న జాబులు కావచ్చు, చేస్తున్న పనులు కావచ్చు, నైట్ టైంలో పడుకునే ముందైనా కావచ్చు, మనం అనుకుంటాం, అరే మనం కోరుకున్న జీవితం ఇది కాదు కదా, మన డ్రీమ్స్, మన కలలు, మన ఆశయాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అది అంద అది అందాలంటే దానికి తగ్గట్లు మనల్ని వెనక నుంచి చెప్పేవాళ్ళు కానీ, మనం ఆ డ్రీమ్స్ కోసం ముందుకు వెళ్ళడానికి ఒక వ్యక్తి మనల్ని ముందుకు నడిపించే వాళ్ళు కావాలన్నట్టు చెప్పారని ఆయన. అదే ఈ victory with ash. మీ డ్రీమ్స్ని, మీ కలల్ని అన్నిటినీ నెరవేర్చుకోవడానికి మీకు ప్రతి మార్గంలో ఈ రూట్లో వెళ్తే నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుందన్నట్టు victory with ash ప్లాట్ఫామ్ చెప్తుంది. ఆ విధంగా ట్రైనింగ్ నేర్పిస్తుంది అన్నట్టు చెప్పారండి ఆయన. ఓకే, సో personal trainer మనల్ని కాస్త నెట్టుకుంటూ ఇంకో అడుగు వెయ్యి, ఇంకో ప్రయత్నం చెయ్యి, నువ్వు చేయగలవు అని చెప్పేవాళ్ళు అనమాట. ఈ ప్లాట్ఫామ్ మన జీవితాన్ని ఒక కొత్త దశలోకి తీసుకెళ్తుంది. అది మీ బిజినెస్ అయినా, మీ కెరీర్ అయినా, మీ పర్సనల్ లైఫ్ అయినా కావచ్చు. మీరు ఉదయం లేచి ఉద్యోగానికి వెళ్తూ ఇంకా ఎంతకాలం ఇదే పని అని అనుకుంటుంటే అది మీకోసమే. నిజమే అండి, ఇప్పుడు చాలామందికి ఉంటుంది. ఇప్పుడు అంతెందుకు, నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా నైట్ టైంలో కాల్ చేస్తే మాట్లాడుతూ ఉంటారు, ఎలా జరిగిందిరా ఆఫీస్ వర్క్ అంటే, ఏముందిరా భయ్, ఫుల్ టైర్డ్ అయిపోయాను ఈరోజు, ఫుల్ స్ట్రెస్ రా, కమిట్మెంట్స్ అది ఇది అని చెప్పేసి టార్గెట్స్, ఫుల్ స్ట్రెస్ అయిపోయింది. ఇది కాదు కదరా మన లైఫ్ ఇంకా డిఫరెంట్గా ఉంది, ఎన్ని రోజులు రా ఈ జాబ్ రా బాబు అన్నట్టు నాతో కూడా చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి, నా ఫ్రెండ్సే. ఓకేనా? సో అలాంటి వ్యక్తులకు కూడా victory with ash అనే ప్లాట్ఫామ్ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అన్నట్టు చెప్పారండి ఎల్సీ మెంబర్. మీరు లైఫ్లో ఇంకా జరగాలని అనుకునే చాలా విషయాలు ఉంచుకునే ఉంటే ఇది మీకోసమే. మీ లైఫ్లో చాలా విషయాలు జరగాలని అనుకుని ఉంటారు కదా, డ్రీమ్స్ కని ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరి కోసం ఈ ప్లాట్ఫామ్ అన్నట్టు చెప్పారు. ఈ ప్రయాణంలో మనమందరం కలిసి ముందుకు వెళ్తాం. ఎందుకంటే విషయం ఒకరితో రావడం కాదు, అంటే మన విజయం అనేది ఒక్కరితో కావడం కాదు, ఒక టీంతో వస్తుంది అన్నట్టు చెప్పారండి.
ఓకేనా? సింపుల్గా చెప్పారు ఆయన ఏంటంటే victory with ash అనేది ఒక ట్రైనర్ లాగా పనిచేస్తుంది, ఒక ట్రైనర్ లాగా. ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఏదైనా జాబ్ జాయిన్ అయితే ఆ జాబ్లో ఉండే వర్క్స్ మనము పర్ఫెక్ట్గా చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో ఒక ట్రైనర్ మనకు తప్పులు చేస్తూ ఉంటే మనం సరిదిద్దడానికి అన్ని చెప్తూ ఉంటాడు అనమాట. ఓకే, ఈ మా ఈ విధంగా వెళ్ళు, ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్లో చేస్తే నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని. ఇక్కడ కూడా victory with ash అనేది నీ డ్రీమ్స్ కోసం, నీ కలల కోసం ఇది ఒక ట్రైనర్గా పనిచేస్తుంది అన్నట్టు చెప్పారండి ఆయన. ఓకేనా? సో అలాగే ఎస్టర్డే నైట్ ఒక వాయిస్ మెసేజ్ ఏమొచ్చిందంటే, ఎస్కే గారు మీరు చెప్తున్నట్టు నేను గత ఇరవై రోజుల నుంచి కేవైసీ చేస్తూనే ఉన్నాను, ప్రయత్నిస్తూనే ఉన్నాను, ఇప్పటికీ నా కేవైసీ కంప్లీట్ కాలేదు. అందులో ముఖ్యంగా వేరే మొబైల్లో కూడా ట్రై చేస్తున్నా, స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నా, రీసెట్ చేస్తున్నా. ఇవన్నీ పక్కన పెడితే కంపెనీ సైడ్ నుంచి ఒక సపోర్ట్ మెయిల్ కూడా లేదు మన ప్రాబ్లమ్స్ని చెప్పుకోవడానికి. అట్లీస్ట్ ఆ సపోర్ట్ మెయిల్ ఉంటేనైనా మనం ఏదో ఒకటి చేసి సపోర్ట్ మెయిల్ పెట్టి మన ప్రాబ్లమ్స్ని రెటిఫై చేసుకొని సొల్యూషన్ దొరికేది కదా. ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అయోమయంగా ఉంది సార్. మళ్ళీ ఇంకొకటి నలభై రోజులు నలభై ఐదు రోజులు లిమిట్ అని పెట్టాడు. మరి నలభై ఐదు రోజుల తర్వాత మా ఐడీలు మళ్ళీ బ్లాక్ అయిపోతే మళ్ళీ పర్మనెంట్గా బ్లాక్ అయిపోతాయి అన్నట్టు మాట్లాడుతున్నారు. దీనికి ఒక కన్క్లూజన్ ఏమన్నా, సొల్యూషన్ ఏమన్నా ఉంటే చెప్పండి అన్నాడు. సి అండి, ఇది కంపెనీ సైడ్ నుంచి వచ్చిన బగ్ అండి. ఓకే, మన మొబైల్లో నుంచి కానీ ఎన్ని విధ విధాలుగా ట్రై చేసినా కూడా అవ్వట్లేదు అంటే ఇంకా అది కంపెనీ సైడ్ నుంచే. ఒకవేళ అలా ట్రై చేసి అవుతున్న వాళ్ళు లక్కీ, అవ్వట్లేదంటే ఇంకా అది కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం అండి. ఇంకొందరు ఏం చేయండి అంటే నా పర్సనల్ సజెషన్ ఏంటంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎక్కడైనా కానీ, అంటే ఇది నార్మల్గా చెప్తున్నది మ్యాండేటరీగా చేయను అని చెప్పను, ఐఫోన్ ఐఫోన్ ఉన్న వాళ్ళ మొబైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. ఐఫోన్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఐఫోన్ ఉన్న వాళ్ళ దగ్గర ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కొంచెం ట్రై చేస్తే ఒక లక్కీగా అయ్యిందంటే ఒక ప్లస్ పాయింట్ అది కూడా. ఇంకోటి ఫార్టీ ఫైవ్ డేస్లో ఐడి బ్లాక్ అవుతుంది అంటున్నారు కదా, ఈ ఐడి బ్లాక్ అంటే మీ onpassive లో ఉండే ఐడీస్ బ్లాక్ అవుతాయని కాదండి. అక్కడ onpassive కంపెనీ అక్కడ ఉన్న ప్లాట్ఫామ్ ఐడీస్ మొత్తం కంప్లీట్గా డిఫరెంట్ సెషన్ అది. victory with ash different session, it's completely different. Okay, so what I'm saying, next మీరు ఏదైతే victory with ash ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఆ మెయిల్ బ్లాక్ అయింది అనుకోండి, ఇంకో మెయిల్తో రిజిస్టర్ అవుతారు. అంతేగాని మీరు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వడానికి ఛాన్స్ లేదని చెప్పట్లేదు company. And that forty five days కూడా ఇంకెవరికి కాలేదు. ఎవరికైనా అలా అవుతే అప్పుడు మనం మాట్లాడుకుందాం, దాని సొల్యూషన్ అనేది మనం తీసుకుందాం, దాన్ని బేస్ చేసుకొని మనం కంటిన్యూ అవుదామండి.
క్లియర్ అండి అందరికీ? సో ఈ వీడియోలో ఇంతే ఉందండి. మీకు ఇంకా అర్థం కాకపోతే బ్యాక్ వెళ్ళి మళ్ళీ క్లియర్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. అండ్ that interlink గురించి కూడా మనం ఒక రెండు వీడియోలు చేయడం జరిగింది, మన ఛానల్లో ఉంది. వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అసలు క్రిప్టో అంటే ఏంటి, అసలు interlink వల్ల మీకు ఉపయోగాలు ఉన్నాయా, అసలు ఇంటర్లింక్లో మనం రిజిస్ట్రేషన్స్ ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి ఒక మంచి సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైతే మీరు ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదంటే ఆ వీడియోలు చూసి ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఫ్రీగా వచ్చింది కదండి, ఒక్క నిమిషం పని అంతే. ట్రై చేయండి, మీకు కూడా ఒక బెస్ట్ ఛాన్స్ అనమాట. ఒకవేళ ఫ్యూచర్లో ఆ కాయిన్ వాల్యూ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యి ఒక డాలర్ రెండు డాలర్లు పోయిందనుకోండి, మీ అకౌంట్లో ఎంతో కొంచెం అమౌంట్ అనేది పొదుపు చేసిన వారు అవుతారండి. క్లియర్ అండి? So thank you so much అండి. మళ్ళొక వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. అంతవరకు వెయిట్ చేసి ఉండండి. Signing off S K Telugu information channel. Jai Hind.